చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ.
మీరు ప్లాట్ కొంటున్నారా, అపార్ట్మెంట్ కొంటున్నారా, లేదా విల్లా కొంటున్నారా, లేదా ఒక ఇండిపెండెంట్ హౌస్ కొంటున్నారా, ఏ రకమైన ఆస్తి అయినా కొంటున్నవారు, భవిష్యత్తులో కొనాలనుకునేవారు ఈ వీడియో చూడాల్సిందే. చాలామందికి ఇప్పటికీ పూర్తిగా అవగాహన లేని అంశం పైన సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన కీలక తీర్పు. ఏంటి ఇష్యూ? చాలా సింపుల్. మీరు ఉదాహరణకు మీరు ఒక ల్యాండో లేకుంటే ఒక హౌసో కొంటున్నారు. మీరేం చేస్తారు? మీకు అమ్ముతున్న వాడి SaleDeed పంపించండి అంటారు. సో అమ్ముతున్న వారి దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉందా అని చూస్తారు. సో SaleDeed ఉంది అనుకోండి, అతని పేరిట ఆ ల్యాండ్ రిజిస్టర్ అయి ఉందనుకోండి, ఆ ఇల్లు రిజిస్టర్ అయిందనుకోండి, ఇంకేముంది, అతను నాకు అమ్ముతున్నాడు కదా, ఆ ఇల్లు నాదే, ఆ ల్యాండ్ నాదే, నేను కొనుక్కుంటే డబ్బులు ఇచ్చి అనుకుంటారు. అనుకుని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్తారు, స్టాంప్ డ్యూటీ కడతారు, రిజిస్ట్రేషన్ చేస్తారు. మీ పేరిట కొత్త డాక్యుమెంట్ క్రియేట్ అవుతుంది, SaleDeed. సో పలానా వారు పలానా వారికి అమ్మాడు అని రిజిస్టర్ చేసి ఇస్తారు. మీరేమనుకుంటారు? ఇక ఈ ఇల్లు నాదే, ఈ ల్యాండ్ నాదే అనుకుంటారు. కానీ గుర్తుంచుకోండి, మీ పేరిట రిజిస్ట్రేషన్ ఉన్నంత మాత్రాన ఆ ఇల్లు లేదా ఆ ల్యాండ్ మీదే అన్న గ్యారంటీ లేదు. ఎందుకు గ్యారంటీ లేదు? మీకు అమ్మిన వారికే ఇల్లు లేకపోతే ఆయన అమ్మినా మీకు అది ఇల్లు ట్రాన్స్ఫర్ కాదు. మీ అమ్మిన వారికే ల్యాండ్ మీద ఓనర్షిప్ లేదనుకోండి, మీరు డాక్యుమెంట్ ఉంది కదా అది ఓనర్షిప్ అని అనలేము. Document, registration document is not ownership document. అందుకే దాన్ని SaleDeed అన్నారు, TitleDeed అనలే. దాన్ని SaleDeed అంటారు, ప్రాపర్టీ డీడ్ అనలే. SaleDeed అంటే ఏంటి? అమ్మకానికి సంబంధించిన దస్తావేజు. సో సబ్ రిజిస్ట్రార్ ఏమి రిజిస్టర్ చేస్తున్నాడు? సో పలానా వ్యక్తి పలానా వ్యక్తికి అమ్మాడు అని మాత్రమే రిజిస్టర్ చేస్తున్నాడు. అది పలానా వ్యక్తికి సంబంధించిన ఓనర్షిప్ ఉందా లేదా అని టెస్ట్ చేయడం లేదు. So sub registrar is not a title examiner. Sub registrar cannot examine the title. అది వ్యాలిడిటీ టైటిలా కాదా అని సంబంధం లేదు. సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నప్పుడు మూడు చూస్తాడు. ఒకటి, స్టాంపులు కరెక్ట్గా ఉందా లేదా, రిజిస్టర్ స్టాంప్ డ్యూటీ. రెండు, సిగ్నేచర్స్ సరిగా ఉన్నాయా లేవా, థంబ్నెయిల్స్ సరిగా ఉన్నావా లేవా. సో అంటే ఆ ట్రాన్సాక్షన్ను రిజిస్టర్ చేస్తాడు. ఇక్కడ ట్రాన్సాక్షన్ మాత్రమే రిజిస్టర్ అవుతుంది. అంటే అమ్మకము కొనుగోలు అనే ఒక ప్రక్రియ మాత్రమే రిజిస్టర్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు అమ్మినప్పుడు నేను మీకు అమ్ముతున్నాను అన్న ప్రక్రియ రిజిస్టర్ అయి SaleDeed వస్తుంది. కానీ అది నాదే కానప్పుడు నేను మీకు అమ్మలేను కదా. సో నాది కానిది నేను అమ్మితే రేపు ఎవరైనా ఇది ఇతనిది కాదు అని వచ్చారనుకోండి, నాది కాదని కోర్టులో ప్రూవ్ అయిందనుకోండి, మీ దగ్గర SaleDeed ఉన్నా దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే ఇది ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. రెండు తీర్పులు మీకు ఇక్కడ చెప్పాలి. ఏప్రిల్లో K Gopi versus sub registrar అనే తమిళనాడు కేసు. ఈ కేసులో clerks behind the counter cannot be the judges of the title అని సుప్రీంకోర్టు తీర్పు, జడ్జెస్ ఆఫ్ the ownership అని. అంటే కౌంటర్ వెనకాల ఉండే క్లరికల్ డ్యూటీ చేసేవారు ఓ ఓనర్షిప్ పైన నిర్ణయాలు తీర్పులు ఇచ్చేవారు కాదు అన్నాడు. అంటే అర్థం ఏంటి? సబ్ రిజిస్ట్రారు రిజిస్టర్ చేసినంత మాత్రాన ఆ PropertyOwnership మీకు ట్రాన్స్ఫర్ అయినట్టు కాదు. ఆ మీకు అమ్మేవాడికి ఓనర్షిప్ కరెక్ట్గా ఉంటే మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మీ అమ్మేవాడికే ఓనర్షిప్ కరెక్ట్గా లేదనుకోండి, మీకు ట్రాన్స్ఫర్ కాదు. ఆ తర్వాత ఇంకెవరైనా వచ్చి ఇతనికి అమ్మే హక్కే లేదు, ఇతనిది కాదు అన్నారనుకోండి, మీది కాదు. ఇప్పుడు మీకు సింపుల్ ఉదాహరణ చెప్తాను. నేను మా అన్నయ్య ల్యాండ్ ఒకటి ఉందనుకుందాం. మా అన్నయ్య ల్యాండే కదా అని నేను ఏదో రకంగా మేనేజ్ చేసి మీకు అమ్ముతాను. సో నేను అమ్మాను కదా అని మీరు కొంటారు. సో నేను మీరు కొన్నారు, మీరు కొంటే అది మీది అయిపోదు. రేపు మా అన్నయ్య వచ్చి ఇది మా తమ్మునికి ల్యాండ్ కాదు, ఇది నా ల్యాండ్, మా తండ్రి గారి ఆస్తిలో నాకు వచ్చిన ల్యాండ్ ఇది, మా తమ్మునికి వచ్చిన ల్యాండ్ కాదు అని ప్రూవ్ చేశాడు అనుకోండి, మీరు నా దగ్గర కొన్నది కూడా ఎలాంటి విలువ ఉండదు. మరి నాకు రిజిస్టర్ చేశారు కదా, రిజిస్టర్ చేయవచ్చు. రిజిస్టర్ చేసినంత మాత్రం నా టైటిల్ ట్రాన్స్ఫర్ కాదు. It is only a sale deed, not the title deed. ఇటు కేసు ఏంటంటే ఇటీవల Mehnoor Fatima Imran versus Messrs Visweswara infrastructure అనే కేసు సుప్రీంకోర్టు దాకా పోయింది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇది హైదరాబాద్ సంబంధించిన కేసు. సో హైదరాబాద్ శివార్లలో మెహనూర్ ఫాతిమా అనే ఓనర్కు అనే వారు విశ్వేశ్వర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే వారికి అమ్మారు.
రిజిస్టర్ అయింది. ఈ మెహనూర్ ఫాతిమా ల్యాండ్ 53 ఎకరాల ల్యాండ్ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ కొనుక్కున్నారు. వాళ్ళ మంచి హాయిగా స్టాంప్ డ్యూటీ కట్టారు, వాళ్ళు అమ్మిన వారికి డబ్బులు చెల్లించారు, రిజిస్ట్రేషన్ కూడా ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంది, SaleDeed ఉంది. ఈలోగా కొన్ని రోజుల తర్వాత తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి ఇది మెహనూర్ ఫాతిమా ల్యాండ్ కాదు, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఏనాడో దీన్ని తీసేసుకుంది అంటూ తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు డాక్యుమెంట్లతో ముందుకొచ్చారు. అప్పుడు ఈ విశ్వేశ్వర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఏమంటారు, మాకు రిజిస్టర్ అయింది కదా, మీకు రిజిస్టర్ కావచ్చు, కానీ మీకు అమ్మిన మెహనూరా ఫాతిమాకు ఆ ఓనర్షిపే లేనప్పుడు రిజిస్టర్ చేసినా ఏ లాభం అంటున్నారు. అదే మరి సబ్ రిజిస్ట్రార్ రిజిస్టర్ చేశాడు కదా, స్టాంప్ డ్యూటీ కట్టినా కదా, SaleDeed డాక్యుమెంట్ ఉంది కదా, సబ్ రిజిస్ట్రార్ ఎట్లా రిజిస్టర్ చేస్తాడు మరి మెహనూర్ ఫాతిమాకు హక్కే లేనప్పుడు అంటే, సబ్ రిజిస్ట్రార్ మెహనూర్ ఫాతిమా ఓనరా కాదా అని జడ్జి చేయరు. మెహనూర్ ఫాతిమా ఓనరా కాదా అని జడ్జి చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్లకు లేదు. అందుకే K Gopi versus sub registrar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, clerks behind the counter cannot be the judges of ownership అన్నారు. సో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇది క్లరికల్ యాక్టివిటీ మాత్రమే. అంటే అర్థం మరి రిజిస్ట్రేషన్లో ఉపయోగం లేదా, SaleDeed అవసరం లేదా అంటే, sale deed necessary but not sufficient. Sale deed లేకపోతే నువ్వు కోర్టులో నాదని వాదించడానికి కూడా ఏమి ఉండదు కదా. అట్లీస్ట్ కోర్టుకు వెళ్ళి నాది అని చెప్పటానికి SaleDeed ఉపయోగపడుతుంది. కానీ SaleDeed మాత్రమే ఫైనల్ కాదు. అంటే మీరు ఇల్లు కొంటున్నారు, ల్యాండ్ కొంటున్నారు అనుకుంటే మీరు కేవలం మీకు అమ్మేవారి SaleDeed మాత్రమే చూస్తే సరిపోదు. అందుకే లింక్ డాక్యుమెంట్ చూడాలంటారు. మీరు ఎవరి దగ్గర అయితే కొంటున్నారో వారికి ఎవరు అమ్మారు, వారికి అంతకుముందు ఎవరు అమ్మారు, హిస్టరీ అంతా చూడాలి, రికార్డ్స్, రెవెన్యూ రికార్డ్స్ చూడాలి. ఎందుకంటే 30 ఏళ్ల క్రితమో 20 ఏళ్ల క్రితమో ఒక వ్యక్తి తప్పుగా అమ్మి ఆ తర్వాత ఇక మళ్ళీ రైట్గా అమ్ముకుంటూ పోయినా లాభం లేదు. ఆ తర్వాత ఎవరు రైట్గా అమ్ముకుంటా పోయినా కూడా అది వ్యాలిడ్ కాదు. అందువల్ల మీకు ఎప్పుడైనా సబ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వైఏ ఇచ్చే sale deed is not ownership document. It is not the transfer of ownership. It is only a registration of the transaction. మీరు ఇంకో ఇన్ని డబ్బులు ఇచ్చి ఇతని దగ్గర కొన్నారు అని రేపు ఎవరైనా ఆ వ్యక్తి నేను అమ్మలేదు అంటే మాత్రం ఈ డాక్యుమెంట్ ఉపయోగపడుతుంది. నేను అమ్మనే అమ్మలే, ఇది అబద్ధం చెప్తున్నాడు, నాకు డబ్బులే ఇవ్వలే అన్నారనుకోండి, అప్పుడు ఈ SaleDeed చూపెట్టచ్చు. ఇంకో చూడు, నాకు నేను డబ్బులు ఇస్తే నాకు అమ్మాడు, ఇంకో అమ్మినట్లు సబ్ రిజిస్ట్రార్ రిజిస్టర్ చేశాడు.
అంటే అమ్మలేదు అన్నదాన్ని కౌంటర్ చేస్తానికి SaleDeed ఉపయోగపడుతుంది తప్ప అమ్మేవాడికే దానిపైన ఓనర్షిప్ సరిగా లేదనుకోండి, మీ కొత్తగా ఈ రిజిస్టర్ చేసినంత మాత్రం ఓనర్షిప్ రాదు. Registration will not manufacture ownership. Registration will not correct the title, wrong title. If the title is wrong అంటే ఆ ఓనర్ మీకు అమ్మేవాడికే ఓనర్షిప్ లేకపోతే కేవలం రిజిస్ట్రేషన్ అయినంత మాత్రాన ఆ ఓనర్షిప్ మారదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. చాలామంది న్యాయ నిపుణులకు తెలుస్తుంది, కానీ సామాన్యుడికి తెలియదు. సామాన్యుడు SaleDeed అంటే నాదే అనుకుంటాడు. ఇక SaleDeed ఉందంటే ఇక నాకు ఆస్తి వచ్చేసింది, నన్ను ఎవడు కదిలించలేడు అనుకుంటారు. కానీ SaleDeed మాత్రమే సరిపోదు. మీరు అందుకే ఏదైనా ఇల్లు కొనాలన్నా ల్యాండ్ కొనాలన్నా అమ్మేవారి SaleDeed మాత్రమే చూసి కొనకండి. అమ్మేవారు ఎవరి దగ్గర ఒక దగ్గర కొనాలి, కొనుండాలి కదా. అదే తప్పైతే ఇది కూడా తప్పవుతుంది. అమ్మచ్చు, ఏముంది, నాది కాకపోయినా నేను అమ్మచ్చు డాక్యుమెంట్లను సృష్టించి. అందువల్ల అమ్మినంత మాత్రాన ఆ ప్రాసెస్ పర్మనెంట్ కాదు. అందుకే నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు డిమాండ్ కూడా చేశాను, టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ రావాలి, SaleDeed కాదు, ట్రాన్స్ఫర్, కంక్లూజివ్ టైటిల్ ట్రాన్స్ఫర్ కావాలి అని. అప్పుడు ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఒక చట్టబద్ధమైన వ్యవస్థ ద్వారా ఓనర్షిప్ను డిసైడ్ చేసి ఒకసారి ఆ ఓనర్షిప్ సర్టిఫికెట్ ఇస్తే ఇక ప్రైవేట్ వ్యక్తికి ఎలాంటి సంబంధం ఉండదు. ఏదైనా తర్వాత అది ఓనర్షిప్ కాదని తేలి ప్రభుత్వ సర్టిఫికేట్ తప్పని తేలితే ప్రభుత్వమే కంపెన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ అన్ఫార్చునేట్లీ ఇక్కడ ప్రభుత్వాలు తప్పించుకుంటున్నాయి, మాకు సంబంధమే లేదు, మీరే చావండి, మీరు అది కరెక్టా కాదా అని ఓనర్షిప్లు మీరే డిసైడ్ చేసుకోండి. అందుకే లాయర్లకు ఫీజులు చెల్లించి అంతకుముందు ఉన్న పహానీలు, అంతకుముందున్న సేల్ డీడ్లు, అంతకుముందున్న రెవెన్యూ రికార్డులు, అంతకుముందు మ్యుటేషన్ రికార్డులు అన్నీ ఎందుకు వెరిఫై చేసుకుంటారు? లాయర్ల ఫీజు ఇచ్చి వెరిఫై చేసుకునేది ఎందుకు అంటే ఇదే కారణం. ఒక SaleDeed చూసి కరెక్టే కదా అని అమ్మాడు, కొన్నాడు, నేను కూడా మళ్ళీ అమ్ముతా అంటే నడవదు వ్యవహారం. అందుకే కానీ అన్ఫార్చునేట్లీ పౌరునికి భద్రత కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. వాళ్ళ చేతకానితనాన్ని మనపైన నెడుతున్నారు. నేను అందుకే కౌన్సిల్లో అన్నాను, నేను ఒక సాధారణ మధ్యతరగతి వేతన జీవిని, కష్టపడి ఉద్యోగం చేసుకొని బతుకుతున్నాను. 20 ఏళ్ళ 30 ఏళ్ళ సంపాదన పెట్టి నేను ఒక ల్యాండ్ కొంటున్నాను. ఆ ల్యాండ్ సబ్ రిజిస్ట్రార్ నాకు రిజిస్టర్ చేయిస్తున్నాడు. మళ్ళీ ఒక 5 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల తర్వాత నీకు అమ్మినవాడు బోగస్ ఓనరు, వాడు అమ్మకూడదు అంటే మరి ఎవడు బాధ్యత వహించాలి? నేను ఎవరిని అడగాలి? నేను కొంటున్న వ్యక్తిది ల్యాండ్ కరెక్టేనా కాదా అని నాకు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాలి అంటే ఏ వ్యవస్థ లేదు. ప్రపంచంలో కొన్ని దేశాల్లో ఉంది కంక్లూజివ్ టైటిల్ ట్రాన్స్ఫర్, కానీ మన దేశంలో ఇంకా మన రాష్ట్రాల్లో లేదు. అందువల్ల మీకు ట్రాన్స్ఫర్ ల్యాండ్ టైటిల్ ట్రాన్స్ఫర్ కాకుండా ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాదు.
SaleDeed ఒక్కటే చెప్తుంది, మీకు అమ్మేవాడు ట్రూ ఓనర్ అయితే మీరు కూడా ఓనర్ అవుతారు. మీరు అమ్మేవాడు కనుక ట్రూ ఓనర్ కాకపోతే మీరు కూడా ఓనర్ కారు. మీరు అమ్మేవాడికే ఓనర్షిప్ లేదు అని తర్వాత ఎవరైనా క్లెయిమ్ చేసి కోర్టు కనుక అతనికి లేదు అని చెప్పారనుకోండి, మీకు కూడా ఉండదు. ఇక్కడ జరిగింది అదే. మెహనూర్ ఫాతిమా ఇమ్రాన్ అమ్మిన మాట నిజం విశ్వేశ్వర ఇన్ఫ్రాస్ట్రక్చర్కు. అమ్మేటప్పుడు 53 ఎకరాల ల్యాండ్ ఇది కాదు, అది ఆల్రెడీ ప్రభుత్వము ఆ ల్యాండ్ కొనేసింది, స్వాధీనం చేసుకుంది భూ సంస్కరణ చట్టం కింద. మెహనూర్ ఫాతిమా ఇమ్రాన్ది కాదు ఆ ల్యాండ్, ఎందుకంటే ప్రభుత్వము ల్యాండ్ స్కీలింగ్ యాక్ట్ కింద స్వాధీనం చేసుకుంది. కానీ తన ల్యాండ్గానే అమ్మారు. అమ్మినప్పుడు విశ్వేశ్వర ఇన్ఫ్రా కొన్నారు. మాకు డాక్యుమెంట్ ఉందిగా రిజిస్ట్రేషన్ అంటే నడవదు. అందువల్ల ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి తేవాలి. మాకు ఈ SaleDeed గొడవ కాదు, టైటిల్ రిజిస్ట్రేషనే కావాలి, టైటిలే ట్రాన్స్ఫర్ అయినట్లు. అది ప్రభుత్వం బాధపడాలి. మేము ఎక్కడికి వెళ్ళి ప్రైవేట్ వ్యక్తులుగా మేము ఎన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ని గవర్నమెంట్ శాఖలు, ఎవరు చెప్పాలి మాకు అది కరెక్టా కాదా అని? How can we decide? రేపు తర్వాత కోర్టుకు వెళ్ళి మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి. ఇది కాదు, ప్రభుత్వ వ్యవస్థ దీనికి సర్టిఫై చేయాలి, ఎస్ ఇతనే ఓనరు, మీరు కొనుక్కోవచ్చు అని. ఒకవేళ అతను ఓనర్ కాదని భవిష్యత్తులో తెలిస్తే ఆ నష్టం ప్రభుత్వం భరించాలి. కానీ అన్ఫార్చునేట్లీ పౌరునికి ఈ ప్రాపర్టీ సెక్యూరిటీ లేదు, ఆ చట్టం ఇంకా రాలేదు. ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ అయినంత మాత్రాన అది మీది అని ఖచ్చితంగా చెప్పలేం. మీకు అమ్మిన వాంది నిజమైతే, ఆ ఓనర్షిప్ నిజమైతే మీరు కొన్నది కూడా ఓనర్షిప్ మీకు మారుతుంది. మీ అమ్మిన వాడి ఓనర్షిప్పే ప్రశ్నార్థకమైతే ఎప్పుడైనా అది మీకు కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నా ఉపయోగం ఉండదు.